Hi viewers, BRS పార్టీకి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ అన్నది ఎంత డ్యామేజ్ చేసింది ఏంటన్నది రేపు లోక్సభ ఎన్నికల్లో తెలిసింది. కానీ లోక్సభ ఎన్నికల్లో ఏ అభ్యర్థి నించుంటాడు ఏంటి అనే దానికి సంబంధించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తీసుకున్న డెసిషన్స్ ఏవైతున్నాయో, కవిత యొక్క ఢిల్లీ లిక్కర్ కేసు ఏదైతే ఉందో భయంకరంగా డ్యామేజ్ చేసి పడేసింది అనే ఫీలింగ్ అయితే మీకు రావచ్చు, నాకు వచ్చేసింది. ఎందుకంటే అభ్యర్థులను అసలు ఇదిగో పలానా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ తరఫున లోక్సభకు సంబంధించి పోటీ చేస్తున్నారు అని చెప్పిన కాసేపటికి మరల ఇంకో అభ్యర్థులు మార్చేస్తున్నారు. ఏంద్రయ్య అంటే కష్టం, ఆ క్యాండిడేట్ అయితే గెలవటం కష్టం. బీఆర్ఎస్కి సంబంధించి జర్రని డ్యామేజ్ ఏదైనా జరిగిందంటే మన అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేడిగడ్డ పగుళ్ళంటే అసలు డ్యామేజ్ ఢిల్లీ వేదికగా కవిత యొక్క లిక్కర్ స్కామే. అంతా చీకొడతా ఉన్నారు. తెలంగాణ జాగృతి పేరుతో ఆమె డబ్బులు ఎలా దోచుకుంది, బ్లాక్మెయిల్ చేసి ఎలా ఇది చేసుకుంది అన్నదానికి సంబంధించేసి అర్థమైపోతూ ఉంది. ఏకంగా శరత్ చంద్రారెడ్డిని తెలంగాణలో ఉంటే డీల్ చేసుకో, తెలంగాణలో ఉండాలంటే నాకు డబ్బులు ఇవ్వు అన్నట్టుగా ఆమె బెదిరించింది అన్నట్టు సిబిఐ వాళ్ళు వారికి అఫిడవిట్లో చెప్పున్నారు, అంటే వాళ్ళకి నివేదికలో చెప్పున్నారంటే కోర్టుకి. అసలు ఏంటండి ఇది? అక్కడ నించున్న క్యాండిడేట్ ఏ మాత్రం ఏ రోజు కూడా చిన్నపాటి అభియోగాలు వాళ్ళ మీద నేరారోపణలు లేకుండా ఉన్నోడై ఉండాలి. అందుకే వరంగల్కి సంబంధించి ఆల్రెడీ 2 నెలల క్రితం ఈ కేసీఆర్ మీద కొన్ని ఆరోపణలు చేసి బయటికి వెళ్ళాడు రాజయ్య. అటువంటి అతనికి ఎవరైనా టికెట్ ఇస్తారా? అతనికి టికెట్ ఇచ్చున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు అక్కడ. Warangal MP ticket first Kadiyam Srihari వాళ్ళ అమ్మాయి కావ్యకి ఇచ్చారు. ఎప్పుడైతే కవితకి సంబంధించిన లిక్కర్ కేసు అనేది హైలైట్ అవుతుందో, బాబోయ్ మా వల్ల కాదు, మేము పోటీ చేయం, అసలు బీఆర్ఎస్లో ఉన్నారా బాబు అని బయటకు వచ్చి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. అంతకుముందు ఏమైంది, తాటికొండ రాజు 2 నెలల క్రితమే ఈ బీఆర్ఎస్ పార్టీ నాకు ఈ కడియం శ్రీహరి ఎక్కడైతే ఉన్నాడో, ఏరే పేరు సిరిపూర్ కాగజ్నగర్ కాదు, station Ghanpur I think so. So అక్కడి నుంచి నాకు సీట్ ఇవ్వాలి, సిట్టింగ్ ఎమ్మెల్యే నేను అంటే కాదు కూడదు, నీ మీద ఆరోపణలు వస్తున్నాయి. అప్పుడు ఒక ఆమె ఇప్పటికీ మీమ్స్ ట్రోలింగ్ వైరల్ అవుతూనే ఉంటాయి ఆమెకు సంబంధించి. మొత్తానికి ఆమె వల్ల అతను టికెట్ రాలేదు. సరే శ్రీహరికి ఇచ్చారు, ఆ అమౌంట్లో కార్పొరేషన్ ఏదో చైర్మన్ ఏదో ఇచ్చున్నారు. ఏమైంది, కొత్త గవర్నమెంట్ రాగానే కార్పొరేషన్లు అన్నీ తీసి అవతల పడేశారు చైర్మన్లు అన్నీ. ఆయన కడియం శ్రీహరి గెలుచున్నాడు. మరి తాటికొండ రాజా పరిస్థితి ఏంటి? ఎంపీ టికెట్ ఇస్తారని అనుకున్నారు, కాదు కూడదు అన్నట్టుగా ఆయన పక్కన పెడుతూ ఉంటే ఇంక ఈ పార్టీ వద్దు నాకు వద్దురా బాబు అని చెప్పేసి అతను బయటకు వచ్చేసాడు. వచ్చిన మూమెంట్లో కేసీఆర్ పాలన ఎలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది ఏంటి మొత్తం ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు చేసిన మనిషికి వీళ్ళు మరలా ఎంపీ టికెట్ అని అనౌన్స్ చేశారు నిన్న. అలా అనౌన్స్ చేసిన గంటకి ఏ రాజీ కాదు, రాజీ అయితే కష్టం, ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి, సింపతి వర్కౌట్ కాదు, ఏం కాదు, పక్కన పెట్టని చెప్పేసి doctor Sudhir Kumar I think so, ఇతను ఎవరన్నప్పుడు 2001 నుంచి కూడా తెలంగాణకు సంబంధించి ఉద్యమంలో కీలక భూమిక పోషించాడు, బీఆర్ఎస్లోనే ఉన్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. సో ఇతను ఏదైనా కరెక్ట్ అని చెప్పేసి అతను కన్ఫర్మ్ చేస్తున్నారు.
ఇక్కడ ఇతను పెట్టిన కారణం ఏంటంటే కేటీఆర్ అని చెప్పేసి అంటున్నారు. కేసీఆర్ అన్నది ఒకళ్ళు, వీళ్ళు అనుకున్నది ఒకళ్ళు, then ప్రకటించింది ఒకళ్ళు, గంటలో మార్చి మళ్ళీ ఇంకొకళ్ళు. ఇది ఎంత ఎలా ఉందంటే వీళ్ళకి అసలు అభ్యర్థులు కూడా దొరకటం వల్ల. ఇదిగో పలానా వాళ్ళకి టికెట్ ఇస్తారని అనుకున్నప్పుడు అతను అసలు ఉంటాడా ఉన్నాడా అని డౌట్. వాళ్ళు వచ్చేసి ఈ బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తే డిపాజిట్ పోతారు బాబు అని చెప్పేసి వాళ్ళ డౌట్. సో ఇది మొత్తం మీరు ఒకసారి చెక్ చేసుకొని చూడండి, ఎంత డ్యామేజ్ అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇష్యూలు బయటపడిన తర్వాత ఇక అసలు బీఆర్ఎస్ పార్టీ ఉండిద్దా ఉండదా తర్వాత సంగతి. ఈలో బీఆర్ఎస్ పార్టీ తరఫున అసలు అభ్యర్థులు పోటీ చేయడం కూడా వెనకాడుతున్నారు. పోటీ చేస్తారని అనుకుంటే వాళ్ళు వచ్చేసి ఎప్పుడు ఉంటారో పోతారో తెలియటం లేదు. అసలు ఏదైనా సమీక్ష సమావేశం పెడదామంటే అసలు ఎవరు వస్తారో ఏంటో తెలియటం లేదు. కారణం ఏంటంటే ఢిల్లీ వేదికగా కవితకు సంబంధించి సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు బయట పెడుతున్నటువంటి నిజాలనాలో లేదన్నప్పుడు అంశాలనాలో ఇక మీ ఇష్టం. బట్ ఒక్క మాటలో చెప్పాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు మనకి బలం అవ్వాలి, బలహీనత కాకూడదు. బలహీనత అయ్యారు అంటే జాగ్రత్తగా ఆ విషయం బయట ఎవరికి తెలియకుండా కాపాడుకోవాలి. బట్ ఇప్పుడు బహిరంగ రహస్యం అన్నట్టు అయిపోయింది. రహస్యం అంతా కూడా బట్ట బయలైపోయినట్టు అయిపోయింది. కవితని కాపాడుకోవడానికి కేసీఆర్ సిబిఐకి ఇచ్చే సాధారణ అనుమతులు కూడా రద్దు చేశాడు 2022లో. Then ఆమెను వచ్చి సిడి వాళ్ళు ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ తర్వాత సిబిఐలు అరెస్ట్ చేశారు. కేసీఆర్కి మొత్తం తెలిసే తెలియకుండా జరిగిన తప్పు చేసిన తెలిసినప్పుడు చేసినటువంటి మంచి చెయ్యకపోగా, తీసుకోవాల్సిన నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోగా కూతురు కోసం రాంగ్ ట్రాక్లో వెళ్ళాడు. జర్రా నష్టం ఇప్పుడు జరిగిపోయింది, ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇక ఈ ఫ్యామిలీని పక్కన పెడతాం తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదురా బాబు మనకని చెప్పేసి అలా అర్థం చేసేసుకున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉంటారు, ఎవరు పోతారు, అండ్ అసలు పార్టీ ఉండిద్దా ఉండదా? ఫైనల్లీ కేటీఆర్ ఒక మాట అన్నాడు, పార్టీ పేరు మార్చినంత మాత్రాన జరిగిన డ్యామేజ్ కాదు ఇది, మరలా ఒకవేళ బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ రావాలన్నా దానికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉండిద్దని ఏదో చెప్పుకుంటూ వచ్చున్నాడు. వీళ్ళు అసలు ఒక్కసారి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి కూడా జనాలకు అర్థం కావట్లేదు. బట్ అర్థం వచ్చింది ఒకటి అర్థమైంది, వీళ్ళైతే తెలంగాణ సెంటిమెంట్ని వాడుకొని ఏ రకంగా లబ్ధి పొందారంటే బహుశా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంత భారీగా లబ్ధి పొందిన వాళ్ళు వీళ్ళు తప్ప ఇంకెవరు ఉండర్రా బాబు అని.